ఎవరు స్వామి హనుమ పాదములు పట్టుకుంటారో, ఎవరు స్వామి హనుమని ఉపాసన చేస్తారో, హనుమద్ విజయాన్ని ఆ కోణంలో పరిశీలించి జీవితంలోకి అన్వయం చేసుకుని ఆయన అనుగ్రహంగా ఆయన ఇచ్చినటువంటి విభూతిని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తారో, అటువంటి వారి యొక్క వాక్కులు సందేశాత్మకములై అవి దేశకాలములతో సంబంధం లేకుండా ఎప్పటికీ మనుష్య జాతిని మంచి మార్గంలో నడిపించగలిగినటువంటి దక్షతని పొందగలిగినవై ఉంటాయి. అందుకే హనుమ ఒక్కొక్క సందర్భంలో మాట్లాడినటువంటి మాట ఒక్కొక్క విశేషాన్ని సంతరించుకుంటుంది. అసలు మనిషి ఎలా మాట్లాడాలి, వాక్కుని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అంటే శ్రీరామాయణంలో స్వామి హనుమ ఎన్ని సందర్భాలలో మాట్లాడారో పరిశీలిస్తే ఒక్కొక్క సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి మాటలలో ఒక్కొక్క విశేషం కనపడుతుంది. మీకు నేను ఒక ఉదాహరణ చూపించాలి అంటే, స్వామి మొట్టమొదట రామాయణంలో దర్శనం ఎక్కడ అంటే కిష్కింధకాండలో కనపడతారు. బాలకాండలో హనుమ యొక్క స్పర్శ లేదు, అయోధ్యకాండలో లేదు, అరణ్యకాండలో లేదు, కిష్కింధకాండలో కనపడతారు. కిష్కింధకాండ ప్రారంభంలోనే రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఋష్యమూక పర్వతం దగ్గర బయలుదేరి నడుస్తూ మాట్లాడుకుంటూ వెడుతున్నటువంటి సందర్భంలో మొట్టమొదట సుగ్రీవుడు చూస్తాడు. ఆయనకి ఎప్పుడూ భయం. వాలి సుగ్రీవుడి కన్నా కొన్ని రెట్లు బలవంతుడు. ఆ వాలి సుగ్రీవుణ్ణి మట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఋషి యొక్క శాపకారణం చేత వాలి రాలేడు కనుక సుగ్రీవుడు ఎప్పుడూ మలయ పర్వతం మీద ఉంటాడు. కానీ రామలక్ష్మణులిద్దరి యొక్క తేజస్సు చూశాడు. వాళ్ళ తేజస్సు చూడగానే ఆయనకు అనుమానం వచ్చింది. బహుశా వాలి తనంత తాను ఈ పర్వతం మీదకి రాలేడు కనుక నన్ను చంపడం కోసం ఎవరో ఇద్దరు రాజకుమారుల్ని నియోగించాడు. వాళ్ళ తేజస్సు చూస్తేనే భయమేస్తోంది, కాబట్టి వాళ్ళు నన్ను మట్టు పెట్టడానికే వచ్చి ఉంటారు. ఎప్పుడైతే పిరికితనం కలిగిందో, ఎప్పుడైతే మనిషిలో భయం ఏర్పడిందో, అది వెంటనే మంచి ఆలోచన యొక్క గొంతు నొక్కేస్తుంది. ఒకసారి శోకం అన్నది లోపల నుంచి వచ్చిందనుకోండి, భయం వచ్చిందనుకోండి, ఆందోళన వచ్చిందనుకోండి, ఇక ఆలోచన రాదు. సదాలోచన రాకుండా ఎప్పుడూ ఏదో భయంతో కూడుకున్న ఆలోచనలు వచ్చేస్తాయి. దానివల్ల అస్థిమితం ఏర్పడుతుంది. శోకో నాశయితే సర్వం, అది విన్నదాన్ని మరిచిపోయేటట్టుగా చేస్తుంది. అన్నిటికన్నా ప్రబల శత్రువు ఎవరు అంటే శోకమే. అటువంటి భయానికి గురైపోయాడు. గురైపోయి ఉన్న చోట ఉండకుండా ఒక శిఖరం మించి ఒక శిఖరం మీదకి, చెట్టు మించి చెట్టు మీదకి, పెద్ద పులులు ఇతర క్రూర మృగాలు కూడా భయపడిపోయేటటువంటి రీతిలో పళ్ళన్నీ రాల్చేస్తూ, పువ్వులు రాల్చేస్తూ, చెట్ల కొమ్మల మించి కొమ్మల మీదకి దూకుతూ ఆ శిఖరముల మీద తిరుగుతున్నాడు.
ఆయనతో పాటు ఉన్నటువంటి నలుగురు మంత్రులు కూడా ఆయనతో పాటే దూకుతూ అటు ఇటు పారిపోతున్నారు. ఎందుకని అంటే ఏమో ఏ శిఖరం మీద నిలబడితే గురి చూసి బాణప్రయోగం చేసి కొట్టి చంపేస్తాడో, అందుకని ఒక చోట ఉండకుండా దూకి అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నప్పుడు మొట్టమొదట స్వామి హనుమ మాట్లాడడం ప్రారంభం చేస్తారు. అసలు నువ్వు దేనికి భయపడుతున్నావు? ఎందుకు ఇలా దూకుతున్నావు? ఎందుకు శిఖరం మించి శిఖరం మీద గడుతున్నావు? ఎందుకు ఈ చెట్లెక్కి దూకుతున్నావు? నీ భయం అంతా ఏమిటంటే వాళ్ళిద్దరూ ఎవరో రాజకుమారులై ఉంటారు, నిన్ను చంపడానికి వాలి పంపాడని నువ్వు అనుకుంటున్నావు. ఆ విషయం నిర్ధారణ అయిందా? వాళ్ళెవరో కనుక్కున్నావా? ఎందుకు వచ్చారో తెలుసుకున్నావా? ఏమీ తెలుసుకోకుండా, ఏమీ కనుక్కోకుండా, ఏమీ నిర్ధారణ కాకుండా ముందే నువ్వు భయపడిపోయి అనాలోచితమైనటువంటి చర్యలు చేసి ఈ పిరికితనం ఏమిటి? మంత్రి అవసరమైతే ప్రభువుతో నిర్భయంగా మాట్లాడగలగాలి తప్ప అన్ని వేళలా ప్రభువుని పొగుడుతూ ఉండడం, ఆయన తప్పు చేస్తున్నా సరే ఆయన తప్పు చేస్తున్నాడని తెలిసి కూడా నిగ్రహించకుండా, ప్రకటనంగా మాట్లాడకుండా భీతితో ఆయనని అనువర్తించి ఉండడం, అలా మాట్లాడితే తన పదవికి ఏమైనా భయం వస్తుందేమోనని ప్రభువుతో సత్యం పలకపోవడం మంత్రికి ఉండవలసినటువంటి లక్షణం కాదు. మంత్రి నిర్భయంగా రాజుతో మాట్లాడాలి. అందుకే స్వామి హనుమ నిలదీసి మాట్లాడతారు. అహో శాఖాం మృగత్వంతే వ్యక్తమేవ ప్లవంగమ లఘుచిత్తతమాత్మానం నస్థాపయసి యోమతః అంటారు. నువ్వు నీ శరీరానికి సంబంధించినటువంటి వానర బుద్ధి బయట పెట్టుకుంటున్నావు. ఏమిటి గంతులు, ఏమిటి దూకడం, ఏమిటి పర్వత శిఖరాల మీద ఎగరడం, ఏమిటి పిరికితనం, అసలు ఎవరో కనుక్కోవా? ఇటువంటి వాడివి నువ్వు రాజువెలా అవుతావు? నువ్వు నీ కింద పరిపాలింపబడేటటువంటి వాళ్ళని ఎలా రక్షిస్తావు? నీకే స్థిమితం లేదు. చిన్న సంఘటన ఏదైనా జరిగినా, ఏదైనా ఒక విషయం కనపడినా నువ్వే విచలితుడు అయిపోతావు, నువ్వే భయపడిపోతావు. ఎందుకు ఈ పరుగు? స్థిమితంగా నిలబడి మాట్లాడు ముందు. నిజంగా ఎంత ధైర్యంగా ఎప్పుడు ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడి మార్గదర్శనం చెయ్యాలో అలా మాట్లాడతారు. ఒక్కొక్కసారి మాట్లాడేటప్పుడు పరమ మర్యాదగా మాట్లాడడం కుదరదు.